దేవుడు ఆత్మై ఉన్నాడు. ఏమై ఉన్నాడు? దేవుడు ఆత్మ, ఆత్మస్వరూపి అని వ్రాయబడింది. దేవుడు ఆత్మ గనుక అంటాడు. చదవండి అన్నమాట. యోహాను సువార్త 4వ అధ్యాయం 21, 24 వచనాల వరకు చదవండి.
అమ్మా, ఒక కాలం వచ్చుచున్నది,
అమ్మా, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు.
ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు. నా మాట నమ్ముము.
నా మాట నమ్మము.
మీరు మీకు తెలియని దానిని
మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు.
ఆరాధించువారు. మేము మాకు తెలిసిన దానిని
మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము.
ఆరాధించువారు. రక్షణ యూదులలో
రక్షణ యూదుల్లో నుండే కలుగుచున్నది.
కలుగుచున్నది. అయితే యథార్థముగా ఆరాధించువారు
అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను
ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది.
తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది.
అది ఇప్పుడును వచ్చి
అది ఇప్పుడును వచ్చేయున్నది.
తన్ను ఆరాధించువారు
తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నాడు.
అట్టి వారే కావాలని తండ్రి కోరుచున్నాడు.
చాలా బాగా వ్రాయబడింది మాటలు, అద్భుతమైన సంగతులు. మనకు బాగా అర్థమయ్యే విధంగా దేవుడు తన భక్తులైనటువంటి వారికి చెప్పాడు, శిష్యులైన వారితో చెప్పాడు. ఆయన యేసు ప్రభు వారు ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు ఒక స్త్రీ దగ్గరకు వచ్చి, అమ్మా, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు. ఆ రోజుల్లో పర్వతం మీద దేవుని ఆరాధించేవారు. యెరూషలేం అంటే దేవుని మందిరం. ఇశ్రాయేలు దేశానికి మరి యెరూషలేం అనే పట్టణం ఉంది. ఆ పట్టణములో అది దావీదుపురమని, దావీదు పట్టణమని, దేవుడుండే చోటని, అందులో దేవుడు మందిరాన్ని కట్టబడిందని, ఇశ్రాయేలు దేవుని ప్రజలని అక్కడే దేవుణ్ణి ఆరాధించేవారు. యెరూషలేములోనైనా లేక పర్వతం మీదనైనా దేవుణ్ణి ఆరాధించేవారు. మీ పితరులు యెరూషలేములోనైనను పర్వతం మీదనైనా యెరూషలేములోనైనా మీరు ఆరాధింపరు. నా మాట నమ్ముము, మీరు మీకు తెలియని దానిని. ఈరోజు మనం కూడా తెలియని దాన్నే ఆరాధిస్తున్నారు చాలామంది క్రైస్తవులు, బోధకులు, బోధ వినేవారు, బోధ చెప్పేవారు, ఏదో కానీ వారు ఆరాధించేది.